Heroine Samantha సినిమాలు చేయక చాలా రోజులైంది. మధ్యలో ఒకటి రెండు వెబ్ సిరీస్ చేసింది తప్పితే యాక్టింగ్ పూర్తిగా పక్కన పెట్టేసింది. మరోవైపు త్రలాలా పేరుతో నిర్మాణ రంగంలోకి అడుగుపెట్టింది శామ్. శుభం పేరుతో ఓ మూవీని త్వరలో రిలీజ్ చేస్తున్నట్టు ప్రకటించారు. ఇప్పటి వరకు బాగానే ఉంది కానీ హాస్పిటల్ బెడ్ పై ఉన్న ఫోటోను షేర్ చేయడంతో కొత్త అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. హీరో నాగచైతన్యని ప్రేమించి పెళ్లి చేసుకున్న samantha నాలుగేళ్లకే విడాకులు ఇచ్చేసింది. తర్వాత కొన్నాళ్లకు తన మయోసైటిస్ అనే అరుదైన వ్యాధితో బాధపడుతున్నానని శాకుంతలం సినిమా ప్రమోషన్ టైంలో బయటపెట్టింది. తర్వాత కొన్నేళ్ల పాటు చికిత్స తీసుకుంది. మధ్యలో ఖుషి తప్పితే మరో మూవీ బయటికి రాలేదు. ప్రస్తుతం samanthaని చూస్తే చాలా వరకు మామూలుగానే కనిపిస్తుంది. కానీ తాజాగా తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిన ఫోటోలు మాత్రం హాస్పిటల్ బెడ్ పై పడుకొని సెలైన్ ఎక్కించుకున్నట్లు ఫోటోని షేర్ చేసింది. దీంతో ఇంకా samanthaకు ఆరోగ్యం తగ్గలేదంటూ కొందరు మాట్లాడుకుంటున్నారు. గెట్ వెల్ సూన్ అను కామెంట్ కూడా పెడుతున్నారు నెటిజన్స్. మీకు గనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.